బాగా మాట్లాడారు. అలాగే సిస్టర్ చాలా అద్భుతంగా మాట్లాడారు. పూర్తిగా విశ్లేషణగా నాకు కూడా అంత ఇక్కడికి వచ్చేవరకు పూర్తిగా తెలియదు, చాలా చక్కగా మాట్లాడారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను సెలవు తీసుకున్నాను. Thank you.
Gopi Varma వందన సమర్పణ చేస్తారు.
యాక్చువల్లీ ఓన్లీ వీడియో ఫైల్ ఒకటే కాపీ చేసుకుంటారు మనం మామూలుగా.
హలో హలో రావు గారు,
మొత్తం చేసుకొని దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవాలి.
ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారికి సన్మానం చేయాలని తలపెట్టినటువంటి గోపివర్మ నేను అభినందిస్తున్నాను. ముందుగా శ్రీమతి కాంతికృష్ణ గారు. కాంతికృష్ణ గారు తెలుగు భాష వాడుక ఉద్యమ పితామహులు శ్రీ గిడుగు రామమూర్తి పంతులు గారు మనవరాలు. తెలుగు భాష కోసం విశేష కృషి చేసినటువంటి ప్రముఖులందరికీ ఆవిడ గత కొన్నేళ్లుగా సన్మానాలు చేస్తున్నారు. ఆ సన్మానం అందుకున్న వాళ్ళు నేను కూడా ఉన్నాను. వారిని సన్మానించాల్సిందిగా గోపివర్మ కోరుతున్నాను. అలాగే మేడం మంచి ఆర్టిస్ట్ కూడా. డైవర్స్ ఎట్ 65 అనే సినిమాలో, షార్ట్ ఫిల్మ్లో చాలా అద్భుతంగా యాక్ట్ చేశారు. అలాగే త్వరలో 2 సినిమాలు నిర్మాణం చేసేందుకు అన్ని రకాలుగా సన్నాహాలు చేసుకున్నారు. వారిని సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మేడంని సన్మానించాల్సిందిగా కృష్ణవేణి గారిని కోరుకుంటున్నాం. సో అందరూ చప్పట్లతో వాళ్ళని ఆశీర్వదించండి మ్యామ్.
ఇప్పుడు టిఎస్ రావు గారు, ప్రముఖ నిర్మాత, ప్రముఖ నటులు, అలాగే త్వరలోనే వాళ్ళ అబ్బాయిని హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి టిఎస్ రావు గారిని సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you రావు గారు. ఈ కార్యక్రమానికి మీరు లాస్ట్ మినిట్లో పిలిచిన విచ్చేసి జయప్రదం చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే శ్రీ గట్టు రామచంద్రరావు గారిని సన్మానం అందుకోవాల్సిందిగా, చిరు సత్కారం, ఇది యాక్చువల్గా సన్మానం అనకూడదు, చిరు సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మేడం మీరు కూడా జాయిన్ అవ్వండి. అలాగే సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి శ్రీ అక్కినేని శ్రీధర్ గారిని సత్కారం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను.
అక్కడికి స్టాండ్స్ అలా లేదు, ఓన్లీ ప్రింట్ అండ్ వెబ్ కదా. స్టాండ్స్ మనం రికార్డింగ్ చేసుకుని సరిగా ఎందుకు మళ్ళీ అటు ఇటు తిరగడం. ఇటు వచ్చేసి ఈరోజు అయితే ప్రస్తుతం ఏం లేవు. మెసేజ్ వస్తే దత్తు పెడతాను నేను.
అలాగే జూనియర్ రాజశేఖర్ గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి శ్రీ జూనియర్ రాజశేఖర్ గారిని సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకా ఉంటుంది, తొందరగా ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది. అది ఇంకా కన్ఫర్మ్ మెసేజ్ రాలే, వచ్చేసిన తర్వాత పెడతా. జస్ట్ ఏదో అక్కడక్కడ ఓన్లీ లైవ్ ఉండొచ్చు మ్యాక్సిమం అయితే. పోయి ఏదో సరదాగా పోయి చూసి రావాల్సి వస్తుంది, బయట తీసుకోవచ్చు, వస్తూ ఉంటారు కాబట్టి అందరూ.
తర్వాత ఈ కార్యక్రమాన్ని నాతో పాటు హోస్ట్ చేసిన సీనియర్ జర్నలిస్ట్ అప్పాజీ గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుకున్నాం.
లోకచిత్ర వెబ్ లోకచిత్ర అని వెబ్ ఉన్నది ఒకటి, దానికి అన్నీ చిన్న చిన్న యూట్యూబ్లలో పడేస్తా, ఫేస్బుక్లో అలా.
సో నాగబాబు గారు వెళ్ళి జాయిన్ అవ్వండి, వెళ్ళండి. అందరూ సార్ని సన్మానించాల్సిందిగా కోరుకుందాం.
తీస్తున్నాండి.
Thank you.
Srikanth Shri Appalaraju గారిని కూడా సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ప్రకాష్ గారు ఎంతో కీలక పాత్ర పోషించారు. వారిని కూడా టోపీ వర్మ సత్కారం. ఆయన మాట్లాడుతున్నాడు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ నిర్మాతలు శ్రీ తుమ్మలపల్లి రామకృష్ణ గారు, శ్రీ డిఎస్ రావు గారు, మేడం కాంతికృష్ణ గారు, ప్రముఖ రాజకీయవేత్త.
సార్ సత్కారం అయితే వద్దు సార్, మాకు సన్మానాలు వద్దు సార్.